మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 26వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయంలోని ప్రత్యక్ష గుడారము పైన కప్పబడినటువంటి 4 తెరలను పైకప్పుగా వేయటం మనం చూస్తాం. 4 కవరింగ్స్. అయితే మొదటి వచనంలో, మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను, నీల ధూమ్ర రక్త వర్ణము గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటిగా చేయవలెను. ఫైన్ లెనిన్, ప్రశస్తమైన శ్రేష్టమైన సన్నపు నారతో మొదటి కప్పు. ప్రత్యక్ష గుడారంలో నుండి అలా నువ్వు పైకి చూస్తే ఇది మొదటి కప్పు. అయితే ఈ తెల్లని ఆ సన్నపు నార దేనికి సాదృశ్యంగా ఉంది అంటే దేవుని యొక్క నీతికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు క్రీస్తుకు సాదృశ్యంగా ప్రత్యక్ష గుడారంలో సేవ జరిగిస్తున్నటువంటి యాజకులు ఎవరైతే ఉన్నారో వారి వస్త్రములు కూడా 39వ అధ్యాయంలో 27వ వచనంలో మనం చూస్తాం. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అహరోనుకును అతని కుమారులకును నేత పని అయిన సన్ననార చొక్కాయిలను, సన్ననార పాగాను, అందమైన సన్ననార కుళాయిలను, పేనిన సన్ననార లాగులను, నీల ధూమ్ర రక్తవర్ణం గల పేనిన సన్ననారతో బూటా పని అయిన నడికట్టును చేసిరి. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క ఆ పరిశుద్ధతకు ఈ సన్ననార సాదృశ్యంగా ఉంది. సువార్త భాగంలో మనం గమనించినప్పుడు మత్తయి సువార్త 17వ అధ్యాయం 2వ వచనంలో 1-2 వచనాల్లో తన శిష్యులలో ఒక ముగ్గురిని తీసుకుని ఏకాంతంగా ఆయన కొండ మీదకి వెళ్ళి వారి ఎదుట రూపాంతరం పొందినప్పుడు ఆయన ముఖము సూర్యుని వల్లే ప్రకాశించింది, ఆయన వస్త్రములు తెల్లగా మెరిసిపోయాయని రాయబడుతుంది. ప్రకటన గ్రంథంలో కూడా 19వ అధ్యాయంలో 6 నుంచి 8 వచనాలు మనం చూస్తాం. ఈ తెల్లని వస్త్రములు నీతికి సాదృశ్యంగా రాయబడుతుంది. అయితే ఈ తెల్లగా మెరిసిపోతున్నటువంటి ఆ మొదటి కప్పు లోపల వైపు నుంచి చూస్తే ఆ తెరలపైన కనబడుతున్న అంశం ఏంటి? నీల ధూమ్ర రక్తవర్ణము గల పేనిన సనపునారుతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులుగా చేయాలి. అంటే దేవుని యొక్క దూతలు కనపడతారు. దేవుని యొక్క దూతలు మందిరాన్ని చూస్తున్నట్టుగా కనపడతారు. పరలోకము ఎట్లు ఆ మందిరముతో, రాబోతున్న కొత్త నిబంధన మందిరముతో లేదా క్రీస్తుతో ఎలాగ అనుసంధానమైందో ఈ కెరూబులు మనకు సూచిస్తున్నాయి.
ఆయన సన్నిధిలో ఉన్న దూతలు నిత్యము ఎలాగ ఆయనను ఆరాధిస్తున్నారో ఈ మందిరంలో కూడా మొదటి కప్పు పైన దేవుని దూతలే కనపడుతున్నారు. ఇక రెండవ పైకప్పును మనం చూద్దాం. నిర్గమకాండం 26వ అధ్యాయంలో 7వ వచనం గమనించండి. మరియు మందిరం పైన గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను, 11 తెరలను చేయవలెను. రెండవ వరుస, రెండవ పైకప్పు ఈ తెల్లని సనపునార తెరపైన మేక వెంట్రుకలతో చేయబడిన నల్లని పైకప్పుని వేస్తున్నారు. గుడారములకు ఆ నల్లని పైకప్పు అనేది అది సాధారణ విషయమైనా ఇక్కడ మనం ఒకటి గమనించాలి. అంటే ఎండకు, వానకు, చలికాలంలో వారి ప్రయాణంలో ఒక డ్యూరబిలిటీ కూడా దేనికి కదల్చబడకుండా ఉండేట్టుగా దేవుడు చక్కగా వారితో గుడారాన్ని వేయిస్తున్నాడు. కానీ అందులో ఆత్మ సంబంధమైన ఎంతో అర్థాన్ని దేవుడు పొందుపరుస్తున్నాడు. మీరు గమనించండి, నిర్గమకాండం 35వ అధ్యాయంలో 26వ వచనం అంటుంది, ఏ స్త్రీలు జ్ఞాన హృదయం గలవారై ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెంట్రుకలను వడికిరి. జ్ఞాన హృదయం కలిగి ప్రేరేపింపబడినటువంటి వారు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 3వ అధ్యాయంలో, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాదిని వేసి తిని అంటున్నాడు. ఈ రెండవ పైకప్పు సంఘమునకు సాదృశ్యంగా ఉంది. ఇష్టానుసారంగా ఈ కప్పు వేసేదానికి లేదా పునాది వేసేదానికి లేదు. పౌలు మాట్లాడుతున్న మాట నాకు అనుగ్రహించబడిన కృప, ఆ నేర్పరితనం కనుక ఒక ఎక్సలెంట్ ఫౌండేషన్ని నేను వేయగలిగాను అంటున్నాడు. Black symbolises always strong. పరమగీతాల్లో ప్రియుడు ప్రియురాలతో మాట్లాడుతూ 4వ అధ్యాయం మొదటి వచనంలో, నా ప్రియురాల నీవు సుందరివి, నీవు సుందరివి అంటున్నాడు. మరి కానీ ప్రియురాలు అంటున్న మాట ఏంటి? మొదటి అధ్యాయము 5వ వచనంలో, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాని నాయనను సౌందర్యవతురాలను, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగరు తెరవలను నేను సౌందర్యవంతురాలను ఉంటుంది. ఎట్లు సంఘము క్రీస్తు కొరకు శ్రమ పడుతూ స్ట్రాంగ్గా తయారవుతుందో, ఆధ్యాత్మికమైన సౌందర్యాన్ని కలిగి ఉందో చక్కగా మనకు గ్రహింపులోకి వస్తుంది. ఇక మూడవ పైకప్పును మనం చూస్తే నిర్గమకాండం 26వ అధ్యాయం 14వ వచనంలో, మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో పైకప్పును దాని మీదుగా సముద్రవచ్చల తోళ్లతో పైకప్పును చేయవలెను. మూడవ కవరింగ్, థర్డ్ కవరింగ్, మూడవ పైకప్పు ఏంటంటే ఎర్ర రంగు వేసినటువంటి పొట్టేళ్ల తోళ్ళు. పొట్టేళ్ల తోళ్ళు యాజ్ it ఈస్గా వేయొచ్చు, కానీ దానికి ఎరుపు రంగు వేసి మరీ వేయమంటున్నాడు.
Black covered by red colour. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఆ నలుపు ఎరుపు చేత కవర్ చేయబడుతుంది. లేవీయ కాండములో మనం చూస్తాం కదా, ఉదయము సాయంకాలము దేవునికి బలి అర్పిస్తున్నప్పుడు 16వ అధ్యాయం 3వ వచనంలో కూడా మనం చూస్తాం. పాప పరిహారార్థ బలిగా పొట్టేల్ని దహన బలిగా, పాప పరిహారార్థ బలిగా కోడెదూడను దహన బలిగా ఒక పొట్టేల్ని తీసుకుని పరిశుద్ధ స్థలంలోకి నువ్వు రావాలని రాయబడింది. అక్కడ దహన బలిగా వధింపబడినటువంటి పొట్టేలు యొక్క చర్మములను ఎరుపు రంగు వేసి మూడవ కప్పుగా మోషే వినియోగిస్తున్నాడు. ఏదెను తోటలోని ఇది ప్రారంభించబడింది అని నేను అభిప్రాయపడుతున్నాను. He covered Adam and Eve. ఏదెను తోటలో ఆదాము హవ్వను ఆయన ఏ విధంగా కవర్ చేశాడో, యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనంలో బాప్తీసమిచ్చే యోహాను యేసును చూసినప్పుడు అంటున్నాడు, ఇదిగో లోకపాపములు మోసుకొని పోయే దేవుని యొక్క గొర్రెపిల్ల. ఈ మూడవ కప్పు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తునకు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తునకు సాదృశ్యంగా ఉన్నది. ఒకటేమో మొదటి వరుసను మనము ఆ పరలోకాన్ని చూస్తున్నాం, రెండవ వరుసని సంఘాన్ని చూస్తున్నాం, మూడవ వరుసను కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని మనం చూస్తున్నాం. హెబ్రీ గ్రంథకర్త అంటాడు కదా, 2వ అధ్యాయం 9వ వచనంలోను 2వ అధ్యాయం 17వ వచనంలోను, ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించినట్లుగా దూతల కంటే కొంచెం తక్కువవాడిగా చేయబడిన యేసు అంటాడు. అదే సమయంలో కావున ప్రజల పాపములకు పరిహారం కలగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుడు వంటి వాడు కావలసి వచ్చిన రాస్తున్నాడు. So many precious things covered with curtains. మనకు ఆ జ్ఞాన హృదయం ఉండాలి. అందుకే పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో 14 వచనంలో అంటాడు, ప్రకృతి సంబంధమైన మనుష్యుడు ఆ దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు, అది వానికి వెరితనంగా అనిపిస్తుంది. అయితే ఇవన్నీ ఆత్మానుభవం చేతనే వివేచింపదగినవి. ఇక నాలుగవ పైకప్పు మీరు చూడండి, సముద్ర వత్సల తోళ్లతో, బెడ్జర్స్. ఇది బెడ్జర్స్ కింద అనమాట. మీకు కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను. లోపల మొదటి కప్పు మీరు చూడండి, చాలా వెలగలిగినటువంటి ప్రశస్తమైన సన్నపు నారతో కెరూబులు గల దానిగా చేయబడింది. అయితే బయటికి వచ్చేసరికి చాలా అగ్లీగా, అసహ్యకరంగా, లేకుంటే అంత బ్యూటీగా కాదు.
బ్లాక్ అండ్ వైట్లో శరీరం అంతా వెంట్రుకలతో ఉన్నటువంటి ఒక చిన్న క్రియేచర్ ఈ బెడ్జర్. కానీ ఇది ప్రపంచంలోనే ఎంత బలమైన జంతువుల కంటే కూడా ఫియర్లెస్ క్రియేచర్ అని చెప్పాలి. దీనికి భయం అనే ఒక ఆర్గాన్ ఉందో లేదో మనకు తెలియదు. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, కొన్ని వీడియో చూడండి. అది సింహములతోనైనా పులులతోనైనా పోరాడుతుంది. చూడడానికి అది కుక్క కంటే చిన్నగా కనబడుతుంది, కానీ సైజులో దానికి భయం అనేదే ఉండదు. దాని యొక్క శరీరము, దాని యొక్క చర్మము చాలా మందంగా ఉండడం ద్వారా త్వరగా ఏ జంతువు ద్వారా దానికి హాని కూడా కలగదు. నేను చెప్తున్న విషయం ఏంటంటే, లోపల వైపున ఎంత సౌందర్యంగా ఉందో బయట వైపున ఏమాత్రము బ్యూటీ కనబడట్లేదు. బయట నుండి వచ్చే పరిస్థితులు అన్నింటినీ తట్టుకోవడానికి ఈ బలం అవసరం. ఇంకొక మాటకు వస్తే అనుభవాల గుండా వెళ్ళినందుకు ఈ సౌందర్యము లేకపోవడం అనే ఒక మాట. యెషయా 53వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం గమనిస్తే, మేము తెలియజేసిన సమాచారం ఎవరు నమ్మెను, యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను, లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతన్ని చూచి ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించిన వాడుగాను మనుషులు చూడనల్లని వాడుగాను ఉండెను. యెషయా 49:7 యెహోవా తండ్రి అయిన దేవుడు తృణీకరించబడుతున్నాడు. మత్తయి సువార్త 13:55, మార్కు 6:3 మనుష్య కుమారుడైన క్రీస్తు తృణీకరించబడుతున్నాడు. ఇప్పుడు క్రీస్తు సంఘముతో ఏకమై ఉన్నాడు గనక క్రీస్తు ద్వేషించబడుతున్నాడు, సంఘము ద్వేషించబడుతుంది. ఈ బయట ఉన్నటువంటి ఈ యొక్క అగ్లీ ఏదైతే ఉందో, అంటే అంత బ్యూటీగా ఏదైతే కనబడట్లేదో, దీని గురించి పౌలు వివరిస్తూ కొరింథీ ఆ పత్రికలో 2వ పత్రికలో మాట్లాడుతూ 4వ అధ్యాయంలో 16వ వచనం మీరు గమనించండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటు ప్రత్యక్ష గుడారమైన ఇటు నూతన నిబంధన సంఘమైన inside beauty outside ugly. అందరి చేత నిరాకరించబడుతూ, దూషించబడుతూ, ద్వేషించబడుతూ, అవమానించబడుతూ, కొట్టబడుతూ, బయటికి ఎండకు ఎండి వానకు తడిచినటువంటి ప్రియురాల్లాగా అందహీనంగా మార్చబడ్డం, కానీ అంతరంగంలో నూతనపరచబడుతున్నాం. కానీ ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజున సంఘాల్లో అవుట్ సైడ్ బ్యూటీని వెతుకుతున్నారు, అంతరంగంలో అగ్లీనెస్ని కలిగి ఉన్నారు. నా దేవుడి లేఖనముల ప్రకారం ప్రతి సంఘమును, ప్రతి పరిచర్యను పరలోక నమూనా ప్రకారము ఆయన సిద్ధపరిచి నడిపించును గాక. దేవుడు వాక్యం పట్ల మంచి గ్రహింపులు మీకు దయచేయును గాక. God bless you, God bless you.